జరిగింది మెమరీ లేకుండా జరిగింది అవును ఇంతకీ పెళ్ళిలో అజయ్ ఉన్నాడా ఉన్నాడు పెళ్ళిలో బెస్ట్ మ్యాన్ అంటే తోడి పెళ్లి కొడుకు అజయ్ కదా అవును అజయ్ ఈడి అంటే మీకు కూడా తెలియదా కాఫీ తాగి ఎత్తుకొచ్చా స్కూల్లో తప్పు చేస్తే లాస్ట్ బెంచ్ లైఫ్ లో తప్పు చేస్తే ఈ బెంచ్ దొంగల్ని క్రిమినల్స్ ని బేడిని వేసి ఇక్కడికి తీసుకొస్తాం ఎప్పుడూ కూర్చోకండి బెంచ్ ఇది అర్థమైందా పదండి

మీ మ్యారేజ్ గిఫ్ట్ గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు సూపర్ స్టార్ హోటల్ శృతి నొప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరతాం కానీ నేను ఒకసారి అజయ్ తో మాట్లాడాలి ఏంటో చెప్పు నేను చెప్తానుగా అది చెప్పేది కాదు ఇచ్చేది ఆ కిస్ ఇవ్వాలి కిస్ అజయ్ నేను ఇస్తానుగా మీ కాదు ఫోన్ లో అజయ్ కి అంటే మా ఆయన ఎస్ఐ గారు రమన్నారు రేయ్ నేను చెప్పింది అంత గుర్తు ఉందిగా ఆ ఎస్ఐ కారు మనం అలాగే ఒబ్బెయ్యాలి ఓకే సార్ ఏంటి సార్ ఆ మాస్కు సార్ రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు కానీ సార్ ఆ మెషరితో మీరు సూపర్గా ఉన్నారు సార్ మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం కానీ ఏ మాటకి ఆ మాట చెప్పాలి సార్ ఈ ఫోటోలో మీ మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు మైకేల్ జాక్సన్ కి మీ సాల్ ఉండవుగా అవశా బండోడు తెలుగా రాస్కల్ మేసాల్ సంగతి వద్దన్నానా జ్యోతి రాత్రి ఏం జరిగిందో చెప్పు చి రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి ఇంట్లో మ్యాటర్ కాదే రోడ్లో మ్యాటర్ రోడ్లో మ్యాటర్ ఆ పోరాని నా నోర్తో నేను చెప్పలేను మీరే చెప్పండి అసలు ఏం జరిగిందంటే

So my pockets, keep telling me it's gonna shower. Call up my homies, it's on and poppin' the neck Cause it's meant to be ours. We keep a fed away cause we ballin' and poppin' no Patron to be powerful. Look, mama, how you just like the flowers? Girl, you the truth with all that goodie powers. You spin my head. ఓ అదురుతుంది ఏం చేస్తున్నారా ఇక్కడ ఈడేవిడ్రా తిమింగ్ లేని త్రీడీ లో చూసినట్టు ఉన్నాడు ఏం చేస్తున్నారా పబ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్ అమ్మాయి రాయల్ క్యాసినీ డాన్సర్ సార్ పాప ఎవర్రా సమీరా ఐ వైఫ్ నా పెళ్ళావా నా వంటరా పెళ్ళామా పెళ్ళెప్పుడు ఏందిరా 10 నిమిషాలు బ్యాక్ ఎప్పటి నుంచి పరిచయరా 1 అవర్ గంట క్రితం పరిచయం చేసుకుని పది నిమిషాల క్రితం పెళ్ళి చేస్తున్నావు అంటరా లేదురా ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు ఎన్నో తెత్త వాళ్ళని ప్రేమించి నువ్వు ఒప్పుకోన్నాక పెళ్లి చేసుకుంటాను నువ్వు వర్రా ఓలే అయితే ఏంట్రా కోనే అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా లేదు కొన్ని ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ వెడ్డింగ్ కార్డ్ అని ఉందా లేదంట్రా ఐ కార్డు లేకుండా డ్యూటీ అలా చేస్తున్నాడు రేడు లేకపోతే

మనసు బానే ఉన్నాడు మీసాలు ఒకటిగా పోయింది ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత ఈ విషయం బయట తెలిసింది అనుకోండి మీసాలతో పాటు మీ పరువు కూడా పోతుంది అందుకే మాకు మా కారు ఇచ్చారనుకోండి మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పాం నిమ్మకాయలు నిలబెట్టి ఆగుమణి సరేరా మీ కారు మీకు ఇస్తాం మీరు ఒక పని చేసి పెట్టాలి పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం మీరు పార్టిసిపేట్ చేయాలి పిల్లల కోసం సార్ భావి భారత పౌరులకు స్వాగతం మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలా ఉపయోగించాలో ఈ రోజు మీకు నేర్పిస్తాను ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తాం స్టన్ గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఒకటి దగ్గర నుండి ఇలా దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులు ప్రాక్టీస్ కదా షూట్ చేట నీకు వినపడదు ఏమట్ ద టార్గెట్ ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్ వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు

పులి ఉన్నది జాగ్రత్త వచ్చింది సింహం అరే జళ్ళారా తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదా అబ్బా జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనం అయిపోయింది కొంచెం రిఫ్రెష్ అవ్వాలి బాత్రూమ్ కార్లో లేడి చెప్పులే బరే నీ పెళ్ళంతా ఎంట ద్రాక్ష ఆగతి దాచుకో రే కార్లో వన్న దొరుకుతాయేమో చూడు ఉల్లా ల వుల్లా లా పులి చేతిలో వింటరా నో నువ్వు చావకూడదురా బతకాలిరా చిన్నప్పుడు సెవెన్ యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేసావు కదరా ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా ఖమాన్ ఫ్రీ సామాన్యుడు కాదురా నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా అరే రాత్రి రైట్ బ్యాంక్ లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నాను ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా నీ పెళ్ళి అయిపోయిందిగా నో ప్రాబ్లం మాకు మామకి పులి గురించి చెప్పలేదురా ఉండి ఫోన్ చేస్తాను ఎలా ఉన్నాడు ఏంటో పులి పక్కన పిల్లిలో పడుంటే బయట పడేసాం బాస్ వీటితో నిన్నేం చేస్తామో తెలుసా తెలుసు సార్ కానీ మీరెవరు తెలుసు సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు సార్ యు మై డార్లింగ్ టైగర్ స్టీల్ ఇంగ్లీష్ రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్ నాకు ఇంగ్లీష్ రా సార్ నో ఇంగ్లీష్ యు నో ఇంగ్లీష్ ఎందుకు సార్ అలా చూస్తారు నో ఇంగ్లీష్ అని నాకు ఇంగ్లీష్ రా సార్ ఏయ్ సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం రాదంటే మ్యాన్ 65 చేసి టైగర్ కేస్తారు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్ టైర్ స్టీవర్ైగర్ సార్టీన్ సార్ మై మనీ ఆల్సో స్టీల్ సార్ నో మనీ సార్ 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 ఎక్కడి నుంచారా సౌండ్ డిక్కీ అజయ్ ఎవరు

ఈ మాకడ నాల్ కొడరా బాబే హలో లిఫ్ట్ చేయట్లేదు సార్ జఫా స మళ్ళీ చేస్తాను సార్ అలా ఊగుతూ చూడకండి సార్ ఏ ఒక విషయం దాచానురా ఏంట్రది నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బైటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలుపేసాంరా అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలిదిరా యోపద అజయ్ ఇక్కడ కనిపించట్లేదు నా పళ్ళు దుబ్బింది ఎవరో భక్తులను పిలిచేస్తున్నాను రై సమీరాన్ని అలా కనొద్దు మరి ఏమనుకుంటావు జీవితం దుబ్బింది ఇక్కడ అమ్మా నేను బిజీగా ఉన్నాను తర్వాత చేస్తాను చెప్పాను పెట్టే ఫోను బిజీగా ఉన్నారంట సార్ సీరియస్ అవుతున్నారు యూ ఫ్రెండ్స్ బిజీ అంటే ఐ నో వర్క్ ఐ నో సాంగ్ పని పాట లేదనుకుంటున్నావా నేను అట్లా అనుకోలేదు సార్ ఐ నో నాట్ సార్ నాట్ రైట్ Cut the sky pieces and throw him kaakulun cutlo. Is dit reg dan, sir? Wa lekker genoeg, s'n sir. <coughs> <coughs> ah? Oor hier alrede nuwe. Hey, my Goa king, my tiger, baby of the palace. Khala <sighs> anti dina, baby ni. You all die. Are ఇది ఇంగ్లీష్ మెంటల గారు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతాడులేస్తాడు రే ఇంగ్లీష్ లోకు చూడు చూడు హ సార్ వీడు ఇంగ్లీష్ పిస్తా బాగా పిస్తా బాగా పిస్తా స్పీక్ వెల్ yes sir బిగ్ పిస్తా హాయ్ బిగ్ పిస్తా ఇంగ్లీష్ సార్ I can talk English, I can walk English, I can laugh English, sir. English is a very funny language, sir. It has a lot of rhymes, rhythms, and uh, uh, poems. Uh, I English love. is the passion of the Christ. Uh, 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 conditions uh, of uh, the uh, concentration uh, of the conjunction of the injection, sir. Uh, injections are the irritation. <laughs> uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection yeah. of the irritation of the. It's of the decaffeination of the uh, distraction of demolition of the coffee discussion, sir. Uh, oh, wow. I like English. Me too, sir. Oh, what I hit. Mm. Ah, you like English, huh. and I like. Ah. <laughs> I, you, leave. Thank you, sir. <laughs> Going. Hey, Thank you, hey. now you all bring tiger home. Oh. <laughs> Why smiling? You know. అండర్వేర్ ఫ్రెండ్ టూ పర్సన్ విత్ టైగర్ టైగర్ ఓ గుడ్ ఐడియా సార్ ఐ విల్ టేక్ ఈ దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలిరా రే నా దగ్గర పంట ఆపరేషన్ మొత్తం టాబ్లెట్స్ ఉన్నాయారా అది కానీ పులికి ఇచ్చానుకో టూ అవర్స్ వరకు లేదురా కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలా రా

అంతకు చూడకూడదు ఏముంది అందులో పులి ఉంది పులి ఉందా ఏం కాదు పిల్లోడు వీడు నేను కాదు కామెడీలు చేయకు సరే అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి గుడ్రాజాగడ్ ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పద్ధతిగా ఉంది సార్ మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబీని మీ వాళ్ళకి అప్ప చెప్పేస్తాను సార్ మేము వెళ్తాం సార్ పులి రేయ్ సార్ सेट रिमोट दिस टीवी ऑन चाहिए

రేపు రాయల్ బై చదురు నా తీర్ పనిష్మెంట్ ఏంటో చెప్తేంగ్ పూల్లో స్నానం చేయి అంతేనా సార్ సార్ వాడు అంత పెద్ద తప్పు చేశాడు వాడికి శిక్ష లాస్ట్ నైట్ ఆల్ మై వర్కర్స్ స్విమ్మింగ్ పూల్లో పోసారు చూడు పెద్ద పిల్లని పెంచునాడరా అవునరా పెద్ద పిల్లి చాలా బాగుంది అప్ప దానికి ఎమన్న పెద్దమ్మ మా దగ్గర ఉన్నాయ్ ఈ మంత అప్ప మీ మందే పట్టుద్దామా రేయ్ మందా మంద తాగట్లాదా పాపం పిల్లరా అది కూడా తాగుతుంది షేర్ చేస్తా ఓకే ఓకే అది మందులో పులికి మందు కొట్టించారా ఇంపార్టెంట్ తీసుకెళ్లిపోవా సూపర్ సార్ చాలా ఫ్రెష్ అయిపోయిన మీరు మిస్ డిస్టెన్స్ క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టుంది సార్ నాన్నా అది క్లోరిన్ కాదు నాన్నా యూరిన్ యూరిన్ అదే నైట్ నువ్వు ఉంటారు సార్ రై నాకు మా వచ్చే లోపల జంప్ అయిపోతాను రండి సార్ పులిని పెంచుతున్నారు పాముని పెంచుతున్నారు మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు ఆ ఈగ నేను ఇక్కడ ఉన్నాను రాత్రి నా ఉన్న వాళ్ళందరూ పుల్లరాజాగడ్డి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం ఒక్క గీత తప్ప రే బాబా ఏం చూస్తున్నావురా గీత ఫోటోరా ఆ ఏటీఎం జాక్సీ దగ్గర కొట్టేశాను గీత ఎక్కడున్నా నువ్వు తగ్గనొచ్చేసా